అందరికీ నమస్కారం. నేను మీ లక్కీ. 2025 మేలో మళ్లీ కరోనా విజృంభణ. కొత్త వేరియంట్ JN.1. 2025 మేలో మొదటి కరోనా కేసు ఎక్కడ నమోదైందో మీకు తెలుసా? JN.1 అనే కొత్త వేరియంట్ వల్ల పరిస్థితి ఏమిటి? ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రభుత్వం చర్యలు ఏమిటి? 2020 పరిస్థితి మళ్లీ వస్తుందా? విశాఖలో కేవలం జలుబుతో ఆసుపత్రికి వెళ్లిన మహిళకు కరోనా పాజిటివ్. ఆమె ప్రయాణం చేయలేదు, బయటకు వెళ్ళలేదు. అయినా ఆమెకు కరోనా ఎలా వచ్చింది? ఆమెను పరీక్షించిన డాక్టర్కు పాజిటివ్. వైరస్ ఎలా విస్తరణ జరిగింది? మళ్లీ కడపలో రెండవ కేసు. రాష్ట్రం సిద్ధంగా ఉందా? మరిన్ని వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. JN.1 variant గతంలో చైనా, మలేషియా, సింగపూర్లో విజృంభించింది. భారతదేశంలో ఇప్పుడు తొలి దశలో ఉన్నప్పటికీ వేగంగా వ్యాప్తి చెందే సామర్థ్యం కలిగి ఉంది. తేలికపాటి జలుబు, పొడి దగ్గు, జ్వరం, ఈ సందర్భంలో శ్వాస తీసుకోవడం ఇబ్బంది లక్షణాలు కనిపిస్తే వెంటనే పరీక్ష చేయించుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్ మొదటి కేసు విశాఖపట్నంలో నమోదైంది. మద్దిపాలెం ప్రాంతానికి చెందిన 28 ఏళ్ల వయసు గల యువతి జలుబుతో హాస్పిటల్కి వెళ్ళగా పరీక్షల్లో కరోనా పాజిటివ్ అని తేలింది. ఆమెకు ఎటువంటి విదేశీ ప్రయాణ చరిత్ర లేనప్పటికీ కుటుంబంలో ఒకరికి మరియు ఆమెను పరీక్ష చేసిన వైద్య విద్యార్థికి కూడా కరోనా పాజిటివ్ అని తేలింది. ఇది రాష్ట్రానికి ఒక్కసారిగా అలర్ట్ను తెచ్చింది. తదుపరి రోజు కడప జిల్లాలో 61 ఏళ్ల మహిళకు కరోనా పాజిటివ్గా తేలింది. మే 24వ తారీఖు నాటికి రాష్ట్రంలో 4 యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. 3 విశాఖలో, 1 కడపలో. దేశవ్యాప్తంగా మే 28 నాటికి 1010 యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. వీటిలో ఎక్కువ భాగం కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో ఎక్కువగా నమోదయ్యాయి. కేరళలో 430 కేసులు, మహారాష్ట్రలో 210, అలాగే ఢిల్లీలో 104 కేసులు నమోదయ్యాయి. కొత్తగా గుర్తించిన nb.1.8.1 మరియు LF7 అనే covid-19 వేరియంట్ల వల్ల ఈ కేసులు పెరుగుతున్నట్లు గుర్తించారు. అయితే ఈ వేరియంట్లు తక్కువ ప్రమాదకరంగా గుర్తించబడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం యాక్టివ్ కేసెస్ తక్కువగా ఉన్నప్పటికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వృద్ధులు, గర్భిణీలు మరియు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. నేపథ్యంలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు మాట్లాడుతూ ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, రాష్ట్రం అన్ని వైద్య అవసరాలకు సిద్ధంగా ఉంది అని చెప్పారు. కానీ ప్రస్తుతం వైరస్ వ్యాప్తి తక్కువగా ఉన్నప్పటికీ జాగ్రత్తలు తప్పనిసరి. జనసాంద్రత ఉన్న ప్రదేశాల్లో మాస్కులు ధరించడం, పరిశుభ్రతను పాటించడం, అలాగే జలుబు, దగ్గు, జ్వరం లాంటి లక్షణాలు కనిపిస్తే తక్షణమే టెస్టులు చేయించుకోవడం మంచిది అని నిపుణులు సూచించారు. తరచూ చేతులను శుభ్రంగా హ్యాండ్ వాష్తో కానీ లేదా శానిటైజర్తో కానీ క్లీన్ చేసుకోవడం మంచిది. ఈ నేపథ్యంలో అలాగే వృద్ధులు, దీర్ఘకాలిక రోగులు తప్పనిసరిగా బూస్టర్ డోస్ను తీసుకోవాలి. మానసిక ఒత్తిడికి లోను కావద్దు. అలాగే సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతున్నటువంటి ఫేక్ న్యూస్లను నమ్మకండి. కేవలం అధికారులు అందించిన సమాచారాన్ని మాత్రమే నమ్మండి. అలాగే ఈ నేపథ్యంలో మహారాష్ట్రలోని థానేలో 24 కొత్త కేసులు నమోదయ్యాయి. 9 మంది ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మిగిలిన 46 మంది హోమ్ క్వారంటైన్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో డయాబెటీస్ రోగి మాత్రం కరోనా సోకి గత వారం మృతి చెందారు.
కడియన్ డోంబివ్లీ మున్సిపల్ కార్పొరేషన్ మొదటి covid మరణాన్ని ధృవీకరించింది. అలాగే మరికొన్ని రోజుల్లో పాఠశాలలు తిరిగి ప్రారంభమవుతున్న నేపథ్యంలో జ్వరం, జలుబు, దగ్గు లక్షణాలు ఉన్నటువంటి విద్యార్థులు ఇంట్లోనే ఉండడం మంచిది. ఇక తెలంగాణలో ఒకే ఒక్క కరోనా కేసు నమోదైంది. అది కూకట్పల్లిలో ఒక వ్యక్తికి తీవ్రమైన జలుబు, దగ్గు రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లగా కరోనా పాజిటివ్గా నిర్ధారించబడింది. ఇక దేశవ్యాప్తంగా చూసినట్లయితే గత వారంలో 6 కరోనా మరణాలు సంభవించాయి. మహారాష్ట్రలో 3, కేరళలో 2, కర్ణాటకలో ఒకరు చనిపోయారు. దీనితో రాష్ట్ర ప్రభుత్వాలు పరిస్థితిని నియంత్రణలో ఉంచేందుకు ఎప్పటికప్పుడు అవసరమైన చర్యలను తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదని, తగిన జాగ్రత్తలు పాటిస్తే మనం ఈ విపత్తును ఎదుర్కోవచ్చని అధికారులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కరోనా మళ్లీ మొదలైందన్న వార్తతో మనం భయపడాల్సిన అవసరం లేదు, కానీ అలర్టుగా ఉండాలి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. ఇంకా వైరస్ పూర్తిగా అంతరించిపోలేదు. మన వ్యక్తిగత జాగ్రత్తలు, సామాజిక బాధ్యతలు ఒక కొత్త విజృంభణను అడ్డుకుంటాయి. మీరేమనుకుంటున్నారు? 2020 సంవత్సరం పరిస్థితి మళ్ళీ వస్తుందా? మళ్ళీ పెద్ద ముప్పు వస్తుందంటారా? మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వం ఎన్ని చేసినా మన సామాజిక బాధ్యత మరియు వ్యక్తిగత పరిశుభ్రత చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరింత సమాచారం కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మెరుగైన సమాజం కోసం పాటుపడండి. జై హింద్. Thank you for watching.